నమస్కారం, నేను శివాజీరావు tallapragada. ఈ వీడియో mithuna rasi మిథున లగ్నం వారు జీవితాంతం సుఖ సంతోషాలతో, మంచి ఆదాయంతో, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండటానికి ఏం చేయాలి అంటే, mithuna rasi రీత్యా 11వ స్థానం మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు. 11వ స్థానం కోరిన కోరికలు తీర్చే స్థానం, ఆదాయ స్థానం. సో mithuna rasi మిథున లగ్నం వారు మంగళవారం నాడు ఉపవాసం ఉండటం, తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం నిత్యం పఠించటం, ఇంకా నానబెట్టిన కందులు మంగళవారం నాడు ఆవుకి తినిపించటం, మంగళవారం నాడు గుడిలో జంట నాగులకి నీళ్లతో పసుపు రాసి అభిషేకం చేయటం, ఇంకా వివాదాలకు దూరంగా ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.